సార్, ఇప్పుడు ఏదో భార్య పోయిన వాళ్ళు, అలాగే భర్త పోయిన వాళ్ళు, వాళ్ళందరూ మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది పడతారండి. అంటే పిల్లలేమో ఏదో ఉద్యోగం చేసుకుని ఉంటారు, వీళ్ళు ఒక్కళ్ళే ఆ ఉద్యోగంతో వీళ్ళు అక్కడ ఉండలేరు.
అవును. అవును.
ఒకవేళ రమ్మన్నా కూడా అక్కడ ఉండలేరండి వాళ్ళతో పాటు.
అవును.
వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఈవిడేమో భర్త లేక, ఈవిడ భార్య లేక, అటువంటి వాళ్ళందరికీ కలుసుకునేలాగా మీరు ఒక వేదిక పెట్టారు, తోడు నీడ అని.
అవును. అవును.
అంటే ఎక్కువగా ఏ అంటే ఏ సమస్యతో ఎక్కువగా వాళ్ళు వస్తున్నారు, ఎందుకు చేసుకుందాం అనుకుంటున్నారు పెళ్లి కానీ లేదా సహజీవనం కానీ?
ఎవరికైనా సరే ఒంటరి జీవితం చాలా కష్టం అండి. ఒంటరిగా జీవించాలంటే కష్ట సుఖాలు పంచుకునే తోడుండదు, వాళ్ళ మంచి చెడ్డ చూసుకునే మనుషులు ఉండరు. అర్ధరాత్రి అపరాత్రి ఏదైనా ఎమర్జెన్సీ వస్తే, ప్రాణాపాయ పరిస్థితి వస్తే, సపోజ్ బాత్రూంలో పడిపోవచ్చు, లేదా హార్ట్ అటాక్ రావచ్చు, కనీసం హాస్పిటల్లో తీసుకెళ్ళి పడేసే మనుషులు కూడా ఎవ్వరు ఉండరు. అంచేత ఒంటరి జీవితం అనేది చాలా వేదనాభరితమైన జీవితం. ఒక మనిషి లేకుండా మానసికంగా కుంగిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంచేత అలా కాకుండా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళని మాత్రమే తీసుకుంటాం, నలభై తొమ్మిది కూడా తీసుకుంటాం. ఎందుకంటే నలభై లోపల మ్యాట్రిమోనియల్స్ చాలా ఉన్నాయి. యాభై దాటి ఒంటరిగా జీవిస్తూ, అంటే భార్య కానీ భర్త కానీ పోగొట్టుకొని లేదా విడాకుల ద్వారా విడిపోయి ఒంటరి జీవితం, వేదనాభరితమైన జీవితం జీవిస్తున్నటువంటి స్త్రీ పురుషులకు ఒక వేదిక కల్పించి ఆ వేదికలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే కంపానియన్షిప్ అనేది కూడా మేము కొత్తగా ఫస్ట్ టైం ప్రవేశపెట్టాం, సహజీవనం.
సహజీవనం.
సహజీవనమైన దాంట్లో ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఇద్దరు పెళ్లి లీగల్ మ్యారేజ్ అయితే ఉండదు, కానీ భార్యాభర్తల మాదిరిగా ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో కలిసి ఉంటారు. వద్దు అనుకుంటే విడిపోవడానికి కూడా కోర్టులు, కేసులు, మెయింటెనెన్స్లు, విడాకులు ఏమీ ఉండవు. కలిసి ఉండాలి అనుకుంటే ఉంటారు, వద్దు అనుకుంటే విడిపోతారు. ఎంత ఈజీగా కలుస్తారో అంత ఈజీగా విడిపోతారు. అంచే అది కూడా మేము ప్రవేశపెట్టాం.
ఓకే.
అంచేత అటు వివాహము ఇటు సహజీవనము రెండు ఉన్నాయి ఇందులో.
ఎక్కువగా ఆడవాళ్ళు వస్తున్నారు కదమ్మా, వాళ్ళ కోరికలు ఎలా ఉంటున్నాయి? వాళ్ళు అంటే ఎటువంటి భర్త కావాలని కోరుకుంటున్నారు?
అది కాలాన్ని బట్టి అభిప్రాయాలు మారుతుంటాయండి మనుషుల్లో కూడా. యాభై సంవత్సరాలతో మేము ప్రవేశపెట్టినప్పుడు సుమారు పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇది స్టార్ట్ చేసి. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ప్రవేశపెట్టినప్పుడు ఒక తోడు కోసం మాత్రమే చూసేవాళ్ళు. ఒక మనిషి మాట్లాడుకోవడానికి, నా మంచి చెడ్డలు మాట్లాడుకోవడానికి ఒక తోడు దొరికితే చాలని మొదట్లో.
మొట్టమొదట్లో పద్నాలుగు సంవత్సరాల క్రితం.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక ఐదారు సంవత్సరాలు అలా గడిచింది. ఐదారు సంవత్సరాల తర్వాత అభిప్రాయాలు మారుతూ వచ్చాయి. అంటే ఆ తోడు కావాలన్నదే ప్రధానం ఉండేది. ఇప్పుడు కూడా తోడు కావాలి, కానీ ఎలాంటి తోడు కావాలి అనే దానికి ప్రయారిటీస్ పెరిగాయి. ఏంటంటే బాగా డబ్బున్నోళ్ళు కావాలి, యంగ్గా ఉన్నవాళ్ళు కావాలి, అందంగా ఉన్నవాళ్ళు కావాలి, నన్ను బాగా దేశ దేశాలు తిప్పాలి, ఆయన ఆస్తిలో నాకు కూడా వాటా కావాలి, లేదా ఓ ఇల్లు కావాలి అని ఇలాంటి కోరికలు పెరిగిపోయాయి.
ఓకే, ఎక్స్పెక్టేషన్.
ఏదో ఒక మనిషి తోడుంటే చాలన్న భావన తగ్గిపోయింది ఆడవాళ్ళల్లో. ఇక మగవాళ్ళు యంగ్గా ఉండాలి, ఆయనకి ఎనభై ఏళ్ళు వచ్చినా సరే ఈవిడ యాభై, ఇంకా తక్కువ ముప్పై ఐదు అయితే ఇంకా మంచిది. అది మొన్న నుంచి మగవాళ్ళల్లో ఉన్న భావమేమో నాకు తెలీదు. యంగ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, నాకు వండి పెట్టాలి, నా సేవ చేయాలి, నాకు ఎంత వయసైనా ఉండని, నాకు మాత్రం యంగే కావాలి. నా కూతురు వయసు దాన్ని పెళ్ళి ఎలా చేసుకుంటాను ఆలోచన లేదు. యంగగా ఉండాలి, అందంగా ఉండాలి, నాతో పాటు బయట తిరగలిగి ఉండాలి, ఎక్కడికైనా వెళితే నా భార్య అని పరిచయం చేసుకునేలా ఉండాలి అనే కోరిక మగవాళ్ళలో. అంటే అభిప్రాయాలు మారుతున్నాయి. ఎవరో ఒక తోడు ఉంటే చాలే అని ఇదివరకు అనుకుంటే, ఇప్పుడు ఆ తోడులో మళ్ళీ యంగ్ అండ్ ఎనర్జెటిక్, మళ్ళీ అందంగా, మళ్ళీ బాగా చదువుకుని ఉండాలి, నాతో బయటికి తిరగలిగి ఉండాలి, ఇలాంటి కోరికలు మగవాళ్ళలో. అంచేత ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ప్రయారిటీస్ మారుతున్నాయి. ఒక తోడు కావాలి కానీ ఎలాంటి తోడు కావాలనే దాంట్లో ప్రయారిటీస్ మారుతున్నాయి.
అంటే ఆస్తి లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళని తీసుకోరు జనరల్‌గా.
చేసుకోరు జనరల్గా నూటికి తొంభై తొమ్మిది మంది చేసుకోరు, తొంభై తొమ్మిది మంది చేసుకోరు,
ఆ! ఆస్తి ఎక్కువ ఉందనుకోండి, ఒక ఐదు ఆరు సంవత్సరాలు తేడా ఉన్నా సరే చేసుకుంటారు.
చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే మీరన్నట్టు ఐదారు సంవత్సరాలు తేడా, ఇప్పుడు యాభై ఐదేళ్ల ఉందనుకోండి, ఆమె అరవై దాటితే చేసుకోదు.
చేసుకోరు.
స్టార్టింగ్లో మాకు పదేళ్ళు పదిహేనేళ్ళ తేడాతో పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇప్పుడు చేసుకోవటల్లా నాలుగేళ్ళు రెండేళ్ళు తేడా అసలు మ్యాక్సిమం, అంతకంటే వద్దు. మహా అయితే యాభై ఐదు నాకుంటే అరవై దాటితే నాకు వద్దు. రెండేళ్ళు చిన్నవాడైనా పర్వాలా, నాకు యాభై ఐదు, ఆయన యాభై రెండు యాభై మూడు ఏళ్ళవాడైనా పర్వాలేదు, పెద్దవాడు మాత్రం వద్దు. డెబ్బై ఏళ్ళు దాటితే అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, పెళ్ళే చేసుకోరు. ఎందుకంటే డెబ్బై ఏళ్ళ వాడిని పెళ్లి చేసుకుని వాడికి రోగాలు రొచ్చులు, వాడికి చాకరీ చేయడం తప్ప మా సరదాలు ఏం తీరుతాయండి? మేము పెళ్లి చేస్తున్నది మా సరదాలు తీరడం కోసం. నన్ను షికార్లు తిప్పాలి, సినిమాలు తిప్పాలి, ఫారెన్ టూర్లు తీసుకెళ్ళాలి, ఈ సరదాలన్నీ ఆయన ఏం చేస్తాడు? మూడు గంటలు సినిమా హాల్లో కూర్చోలేడు, నడుము నొప్పి. హోటల్లో బయట బయటకు వెళ్ళి భోంచేద్దామంటే తింటే పడదు. ఏ అలాంటి ఆ వయసు వాడిని చేసుకొని మేమేం ఎంజాయ్ చేస్తాం? అంచేత లైఫ్ అనేది మా ఎంజాయ్మెంట్కి మాత్రమే అన్న భావన ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్లో ఉంటారు, వాళ్ళకి ఇంకా తిరగాలనే సరదా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళలో.
ఒక యాభై ఐదు సంవత్సరాలు ఉన్న మహిళ ఉందనుకోమ్మా, అతన్ని ఆవిడకి తక్కువ అంటే వయసు ఇంకా తక్కువ ఉన్న వాళ్ళని ఒప్పుకుంటున్నారండి?
రెండేళ్ళు మూడేళ్ళు తేడా ఉంటే ఒప్పుకుంటారండి, అంతకంటే తక్కువ అయితే ఒప్పుకుంటారేమో కానీ వాళ్ళు రారు కదా.
అవును.
ఇప్పుడు ఒక అరవై ఏళ్ళ ఆవిడ యాభై ఐదేళ్ళ ఆయన పెళ్లి చేసుకోవడానికి ఆమె ఇష్టపడచ్చు, కానీ అరవై ఏళ్ళ ఆవిడ ముసలావిడన్న భావన ఈయనలో ఉంటుంది కదా. అంచేత రెండేళ్ళు తేడా అయితే చిన్నవాడైనా పర్వాలేదు ఆడవాళ్ళలో చాలా మందికి
ఎక్కువ మంది వాళ్ళు ఇ- ఇష్టపడుతున్నారు.
అది ఇష్టపడుతున్నారు ఇప్పుడు,
ఒకవేళ వాళ్ళకి ఆ అబ్బాయికి ఇష్టమైతే ఆ ముస- చేసుకుంటారు.
చేసుకుంటారు, వాళ్ళకి వీళ్ళకి అభ్యంతరం లేకపోతే చేసుకుంటారు.
ఆ. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుని మీ దగ్గరకు వచ్చి కలుసుకుంటున్నారు కదండి, వాళ్ళు క్యాస్ట్ పర అంటే కులాలు మతాలు అవి కూడా చూసుకుంటున్నారంటారా?
అవును అవును, చాలా మందికి ఉన్నాయండి. ఇంకా అది మాకు కుల మతాలతో మాకు సంబంధం లేదు, కానీ చేసుకునే వాళ్ళు they are very particular about their caste. నేను నేను ఫలానా కులం అండి, నాకు ఆ కులం వాళ్ళే కావాలి, నేను ఫలానా కులం, నాకు ఈ కులం వాళ్ళే కావాలి అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మాకు ఫార్వర్డ్ క్యాస్ట్ అయితే చాలండి, ఇక లోయర్ కాస్ట్ అయితే ఎస్సీ ఎస్టీలు అయితే వద్దు, ఫార్వర్డ్ క్యాస్ట్ అయితే ఓకే అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది it depends, అంటే మనుషుల్ని బట్టి ఉంటుంది, అది మనం చెప్పలేం
ఉమ్. ఒక్కోళ్ళు ఒక రకంగా ఉంటున్నారు.
అంతే.
ఇప్పుడు ఈ లైక్ స్వయంవరం అని మీరు అన్నట్టు స్వయంవరం లాగా ఉంటుందమ్మా.
ఆ మగతనికి స్వయంవరమే, ఆడవాళ్ళు కూడా స్వయంవరమే. నాకు అలా స్వయంవర వేదికలాగా అనిపించింది. ఒక్కొక్కసారి పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేసుకోవడానికి అవకాశం ఉందని తెలిసింది. అంటే ఏ పరిస్థితుల్లో వాళ్ళు సహజీవనం చేయడానికి అవకాశం ఉందంటారు?
అది కొంతమందికి పిల్లలు యాక్సెప్ట్ చేయరు పెళ్ళంటే. ఎప్పుడైతే పెళ్ళన్నారో ఆమెకు లీగల్‌గా హక్కొస్తది. ఆయన ప్రాపర్టీలో కూడా ఆమెకు హక్కొస్తుంది. అంచేత ప్రాపర్టీ వదులుకోవడం పిల్లలకి ఇష్టం ఉండదు. First thing. రెండోదేంటంటే ఒక భార్య వచ్చింది అంటే వీళ్ళు సింగిల్ పేరెంట్‌తో ఉన్నారు కాబట్టి ఆమె మమ్మల్ని ఆదరిస్తుందా లేదా? మమ్మల్ని మా తండ్రికి లేదా తల్లికి దూరం చేస్తుందా అనే భయం కూడా ఉంటది వాళ్ళకి. అంచేత జనరల్‌గా పెళ్లి అనే దానికి గాని చాలామంది ఇష్టపడరు పిల్లల్లో. అయితే ఇప్పుడిప్పుడు స్టార్టింగ్‌లో బాగా వ్యతిరేకత ఉండేది. ఇప్పుడిప్పుడు పిల్లలు కూడా అర్థం చేసుకుంటున్నారు. మా నాన్నకు ఇంకో పెళ్లి కావాలని ఫోన్ చేస్తారు. వాళ్ళ పె దగ్గరుండి తీసుకొచ్చి ఏడో దింపేసి పరిచయం అయ్యాక మళ్ళీ తీసుకెళ్ళి అలా చేసే పిల్లలు కూడా ఉన్నారు. అంటే కొద్దిగా స్లోగా సమాజంలో మార్పనేది వస్తోంది. తండ్రి యొక్క ఒంటరితనాన్ని వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు.
సింగర్ సునీత ఉంది కదండి, ఆవిడ ఎందుకంటే అండి వాళ్ళ పిల్లలే ఎంకరేజ్ చేశారంట, దగ్గరుండి పెళ్లి చేశారంట.
అవును. పెళ్లి చేసుకుంది మళ్ళీ. అవునవును. అవును. అవును. అవును.
అదే అంటే ఆ వీడియోలో నేను విన్నాను.
అవును. అవునవును.
మొదట్లో ఇంకా పెళ్లి చేసుకోదేమో అనుకున్నాం మేము.
మా దగ్గర కూడా అలాంటి సిచ్యువేషన్ వచ్చినాయండి. వాళ్ళ పిల్లలు తీసుకొచ్చారండి. తీసుకొచ్చి బలవంతం చేస్తున్నారండి పెళ్లి చేసుకోమని. నేను పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోతే మమ్మల్ని ఎవరు చూస్తారు అని బలవంతం చేసిన చేసిన వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయండి మా దగ్గర.
ఇప్పుడిప్పుడు పిల్లల్లో కూడా మార్పొస్తుంది. ఆలోచన విధానాల్లో మార్పొస్తుంది. అంచేత పిల్లలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఆ సహజీవనం
స్టిల్ ఇంకా ఇప్పటికి కూడా యాక్సెప్ట్ చేయని పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ సహజీవనం కూడా కొంతమందికి పెన్షన్స్, భార్య చనిపోయినా భర్త చనిపోయినా కూడా ఆ పెన్షన్స్ వాళ్ళకి వస్తాయి. ఆ పెన్షన్ పెళ్లి చేసుకుంటే ఎలిజిబిలిటీ ఉండదు
ఓకే అండి, ఇద్దరికి పెన్షన్ వస్తే, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, ఇద్దరు పెళ్లి చేసుకుంటే మాత్రం ఒకళ్ళ పెన్షన్ పోతుంది. అందుకు వీళ్ళు పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తారు.
లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటారు.
కాస్త.
అవును.
అవును, లివ్ ఇన్ రిలేషన్లో ఉంటారండి. దానివల్ల ఇద్దరికి పెన్షన్ వస్తుంది, ఇద్దరికి హాయిగా ఉంటారు.
ఆవిడ కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటది కదా! ఆవిడ డబ్బుతో ఆవిడ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. కాబట్టి దానివల్ల కూడా లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటారు. కొంతమంది పిల్లలు ఒప్పుకోరు. పెళ్లయితే అసలు ఒప్పుకోరు. కాబట్టి లివ్ ఇన్ రిలేషన్‌లో ఉంటారు.
జనరల్గా మా పిల్లలు అంటే పెళ్లి చేసుకోవడానికి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయనుకోండి, ఆ ఆస్తులన్నీ ఉండగా ఏదో సెటిల్ చేయమని అడుగుతారండి, లేకపోతే మరల పెళ్లి చేసుకుంటారా?
అవును. పిల్లలకి ఆస్తులు ఇచ్చేస్తారు కదండీ వీళ్ళు.
పిల్లలు ఇచ్చేస్తారు,
అసలు ఆ! పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడే వీళ్ళు పిల్లలకి ఆస్తి పంపకాలు చేసేస్తారు.
ఇచ్చేస్తారు.
చేసేసి ఆయన వాటా తీసుకుని ఆయన బయటకు వచ్చేసినా కూడా పిల్లలు ఒప్పుకోరు. నీ వాటా కూడా మాకే కావాలి అని. మరి ఆయన వాటాతో ఆయన వచ్చేస్తే రేపు పొద్దున ఆయన చస్తే పెళ్ళానికి వస్తుంది కదా!
అదేంటారా?
అందుకని ఆ వాటా కూడా మాకే కావాలి అని. కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరిగాయి కూడా. పిల్లలు ఒప్పుకోలేదు. ఆయన వాటా ఆయన తీసుకోవాలనుకున్న వాటాతో సహా వాళ్ళకి రాసి ఇచ్చేసాడు. ఆయన దగ్గర ఆయన పెన్షన్ తప్ప ఏమీ లేదు. ఆ పెన్షన్‌తో నువ్వు బయటికి పోన్నా ఆస్తి మొత్తం పిల్లలు రాయించేసుకున్నారు భారతీ సత్యనారాయణ గారు.
అవును.
ఆయన మొత్తం వాళ్ళకి రాసిచ్చేసి ఆయన కట్టుబట్టలతో బయటకు వచ్చేసాడు. ఆమెకు ఒక ఇల్లుంది. ఆమె ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఏదో చేసింది. ఆమెకు ఒక సొంత ఇల్లుంది. ఈయన పెళ్లి చేసుకుని ఆమె ఇంటికి వెళ్ళిపోయాడు. ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు.
ఈయనకి పెన్షన్ వస్తుంది. అది
ఈయనకి పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ పెట్టుకొని ఇద్దరు తింటున్నారు. ఒక సొంత ఇల్లుంది ఆవిడకి, అంతే.
అదే మొత్తం వాటాలు వేసినప్పుడు ఆవిడకున్న ఆస్తి గాని, ఈయనకున్న ఆస్తి గాని పిల్లలు మళ్ళీ వాళ్ళకే రావాలని కోరుకుంటారు.
వాళ్ళకే రావాలని కోరుకుంటారు. సహజంగా అంతే కోరుకుంటారు. వా- వా- నీ ఏడుపు నువ్వు ఏమైనా ఏడు, మాకు సంబంధం లేదు, మాకు మాత్రం ప్రాపర్టీ ఎవరికి ఇవ్వడానికి వీల్లేదు.
ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఏర్పడినాయమ్మా ఎప్పుడన్నా పెళ్లి చేసిన తర్వాత? అంటే వా- పెళ్లి చేసుకున్నారు అనుకోండి, అది పెళ్లి చేసుకున్నాక ఆ పిల్లలు వచ్చేసి ఎందుకు మా వాళ్ళని మా ప- మా త- మా అమ్మకి ఇలా చేసావు ఎందుకని, మా నాన్నకి ఎందుకు ఇలా చేసావు అని మీతో దెబ్బలాడిన కేసులు ఏమైనా ఉన్నాయంటారా?
ఆ. ఆ, ఒక అమ్మాయి వచ్చిందండి, మేము పెళ్ళి అవ్వలేదు ఇంకా ఆవిడకి, మెంబర్గా వచ్చింది మీటింగ్కు. వాళ్ళ అమ్మాయి వచ్చింది. వాళ్ళ అమ్మాయి వచ్చి మీరు ఎందుకు ఈ సంస్థ పెట్టారు, ఈ సం- మా అమ్మని మేము వెళ్ళొద్దు అని చెప్తే మా మాట వినకుండా వచ్చేస్తుంది, మా అమ్మని రానివ్వకండి అని చెప్పడానికి వచ్చింది అమ్మాయి.
ఓకే. ఉమ్.
రానివ్వద్దని చెప్పే హక్కు మాకు లేదు. ఇక్కడ ఒక వేదిక పెట్టిన తర్వాత ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వస్తారు, చేతనైతే మీ అమ్మని నువ్వు కంట్రోల్ పెట్టుకో బయటికి రాకుండా, అంతేగాని మా సంస్థలో రావద్దని చెప్పడానికి మాకే అధికారం లేదు, నీకు అసలు లేదు అని చెప్పి పంపించేశాను. అలా కొంతమంది ఏ- చాలా తక్కువ అనుకోండి బయటకు వచ్చి గొడవ పెట్టేవాళ్ళు, ఇంటి దగ్గర మాత్రం చాలా గొడవ పెడతారు నువ్వు వెళ్ళటానికి వీల్లేదని.
అవును.
ఒక అమ్మాయి అయితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది నా మీద. ఏమనంటే వాళ్ళ నాన్న ఇంట్లో ఆ అమ్మాయితో గొడవ పెట్టి నేను వెళ్ళిపోతున్నాను తోడు నీడకి, నేను అక్కడికి వెళ్ళిపోయి నాకు నచ్చిన వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను, ప్రాపర్టీ కాగితాలు అన్నీ తీసుకుని మా నాన్న వెళ్ళిపోయాడు. ఆయన చాలా ప్రాపర్టీ ఉంది, ఆ ప్రాపర్టీ రేపు పొద్దున పెళ్లి చేసుకుని ఆమెకు పోతే మాకు రాదు కాబట్టి మాకు మా నాన్న పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఈవిడెవరో స- సంస్థ పెట్టి ఇలా జనాల్ని రెచ్చగొడుతుందని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి చెప్పాడు. చెప్తే నేనేమన్నానంటే మైనార్టీ తీరిన ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛగా జీవించే అధికారం ఉంది, ఆయన కావాలంటే పెళ్లి చేసుకునే అధికారం కూడా ఆయనకు ఉంది, వద్దు అనడానికి నాకు కానీ వాళ్ళ అమ్మాయికి కానీ ఎవరికి అఫీషియల్గా అవకాశం లేదు కదా. అంటే ఆయన ఏమన్నాడంటే పిల్లల పర్మిషన్ పేపర్స్ కావాలి మీకు, మా నాన్న పెళ్లి చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు అని పిల్లల పర్మిషన్ ఇవ్వాలి. నూట తొంభై మంది పిల్లలు ఇవ్వరు, ఎందుకు ఇస్తారు, వాళ్ళకి ప్రాపర్టీ పోతుంది కాబట్టి ఇవ్వరు
నిజంగా పర్మిషన్ ఉండాలంటారా ఆయన అన్నాడు.
అని ఆయన అన్నాడు. అక్కర్లేదు, నిజంగా పర్మిషన్ అక్కర్లేదు.
ఉమ్.
పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. మీరే మీ పోలీస్ స్టేషన్లో ఇలాంటి కులాంతర వివాహాలు అవి చేస్తున్నారు కదండి, అలాంటిది అరవై ఏళ్ళు దాటిన ముసలోడు పెళ్లి చేసుకుంటానంటే వాడికి పిల్లల పర్మిషన్ కావాలి అన్న అది అసంబద్ధంగా ఉంది అంటే ఆయన ఏమన్నాడంటే రేపు నేను వస్తాను మీటింగ్కి, మరుసటి రోజే మీటింగ్, రేపు నేను మీటింగ్కి వస్తాను, అక్కడ ఎంతమంది సభ్యులు ఉన్నారో వాళ్ళందరి పిల్లల పర్మిషన్ పేపర్స్ కావాలి అని అని చెప్పాడు నాకు.
పద్ధతిగా లేదు. ఉమ్.
సరే మరుసటి రోజు మీటింగ్ మీటింగ్ మొదలైంది. మీటింగ్లో ఈ విషయం చెప్పాను, ఇలా పోలీస్ ఇన్స్పెక్టర్ గారు వస్తున్నారు, ఆయన ఏ క్షణంలోనే రావచ్చు, ఆయన ఇలా చెప్పారు, నేను ఇలా చెప్పాను, ఆయన వస్తారు అని చెప్పాను. కానీ ఆయన రాలేదు.
రాలేదు.
ఎందుకంటే నేను ఆ తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళాక లాయర్ని అడిగాను. అడిగితే వాళ్ళు కూడా ఇదే అన్నారు, ఆయన ఏదో భయపెట్టి ఉంటారు మిమ్మల్ని, పిల్లల అవసరం పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు, ఆయన పెళ్ళి ఆయన చేసుకోవచ్చు, ఆయన ఏదో భయపెట్టి ఉంటాడమ్మా అన్నారు. నిజంగా కూడా అంతే అయింది, ఆయన మళ్ళీ రాలేదు.
అవును, నిజంగా చట్టపరంగా చూస్తే ఇప్పుడు భర్త పోయి ఒక ఆవిడ ఉంది, లేదంటే భార్య పోయి ఒక ఆయన ఉన్నాడు, పెళ్లి చేసుకోవచ్చు.
పెళ్లి చేసిన హక్కు వాళ్ళకు ఉంది.
అది అవును.
హక్కు లేదు వాళ్ళకి, కాదనే హక్కు ఎవరికీ లేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా పని చేయదండి అది. ఆ ఇన్స్పెక్టర్ చెప్తాడు.
ఏమి పని చేయదు. అదే అదే
ఒకవేళ నిజంగా పిల్లల దగ్గర ఉన్నా వాళ్ళకి అంత టైం ఉంటుందంటారా వీళ్ళతో మాట్లాడడానికి, స్పెండ్ చేయడానికి?
టైము ఉండదండి. ఎవరు స- ఇప్పుడు పిల్లల్ని కూడా తప్పు పడడానికి వీల్లేదండి. ఎందుకంటే వీళ్ళకి ఒక అరవై ఏళ్ళు వచ్చాయో ముప్పై ఏళ్ళు పిల్లడికి ఉన్నాయనుకుంటే వాళ్ళ కుటుంబం వాళ్ళకి ఏర్పడిపోయింది, వాళ్ళ భార్య, వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు. ఆ ఇంటికి మనం వెళ్ళి ఉంటాం. ఉన్న తర్వాత ఏదో సాయంత్రం ఆఫీస్ నుంచి అబ్బాయి వస్తాడు, ఏదో వంట చేస్తారు, భోజనాలు చేస్తారు, మహా అయితే అమ్మ అన్నం తిన్నామంటాడు, పది నిమిషాలు మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి, వాళ్ళ చదువు, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అందులో పోయి మనం వెళ్ళి వేలు పెట్టలేం కదా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఎవరి జీవితాలు వాళ్ళవి అయిపోయిన తర్వాత మెయిన్లీ ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరు కూడా పిల్లలతో కలిసి ఉండడానికి ఇష్టపట్టల. పిల్లలు కాదు అసలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపట్టల. మా ఇండిపెండెన్స్ మాకు ఉండాలి, మా ప్రైవసీ మాకు ఉండాలి అని ఉన్న ఒకే ఊళ్ళో ఉంటున్నా కూడా వేరువేరుగా ఉంటున్నారు పిల్లలు పెద్దలు కూడా. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి ఆ కంపాటబిలిటీ ఉండట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఏదో చాదస్తంగా మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళకి చాదస్తం అనిపిస్తాయి, వాళ్ళు ఏదో చెప్తారు, అది తొందరపాటు వయసులో ఉన్నారు అర్థం చేసుకోలేదని వీళ్ళు అనుకుంటారు. ఎందుకు వచ్చిన బాధ, ఎవరి దారుణం వాళ్ళు ఉంటే పోతుంది, కావాలంటే పెడతారు, నాలుగు రెండు రోజులు నాలుగు రోజులు ఉంటారు, వచ్చేస్తారు అంతే. అంతేగాని ఒక చోట ఉండడం అనేది ఇష్టపట్టలేదు ఎవరు కూడా.
మీకు సెలబ్రిటీస్ చాలామంది వస్తారు కదండీ.
అవును.
మీరు ఇంతమంది పద్నాలుగు సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్‌లో మంచి సెలబ్రిటీస్ జ్ఞాపకం ఉన్నారంటారు మీకు ఎవరన్నా పలానా వాళ్ళు ఆ రోజు చాలా సంతోషించారండి ఆ సెలబ్రిటీస్ అని గాని?
సెలబ్రిటీస్ చాలా మంది ఏం చేస్తారంటే ఫోన్ చేస్తారు కానీ మేము మీటింగ్కి రాము, పబ్లిక్లో మేము పడం. పొలిటికల్ లీడర్స్ కూడా కొంతమంది ఉంటారు. సపోజ్ ఒక ఎమ్మెల్యే భార్య ఉంది, ఎమ్మెల్యే చనిపోయాడు, ఆమె ఫోన్ చేస్తుంది, నేను పలానా ఆయన భార్యని, నేను బయటకు వస్తే పలానా ఆయన భార్యగా అందరికీ తెలిసిపోతాను, కాబట్టి నేను రాను, నాకేమన్నా నాలుగైదు సంబంధాలు ఉంటే చెప్పండి, నేను అందులో చూసి పెళ్లి చేసుకుంటాను. అలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. సెలబ్రిటీస్ ముందుకు రావడానికి ఇష్టపడరు.
హ్మ్. ఈ పద్నాలుగు క సంవత్సరాల మీకు ఎక్స్‌పీరియన్స్‌లో ఆ రోజు చాలా సంతోషం కలిగిందండి ఆళ్ళిద్దరిని పెళ్లి చేసుకోవడం గాని, కలపడం అని?
ఎంతో మంది ఉన్నారండి అలాంటి పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నాయి, ఎన్నో కథలు కథలుగా చెప్పచ్చు.
ఆ! హ్మ్.
మాకు బాగా బాగా మొన్న ఈ మధ్యనే పెళ్ళయింది, ఎక్కడ కూకట్పల్లిలో పెళ్ళయింది.
బాగా సంతోషం కలిగింది.
మొన్న నేను వెళ్ళాను కూడా, వారం పది రోజుల కిందటనే పెళ్ళయింది. ఆయన లాయరు, గుంటూరు దగ్గర ఏదో ఊళ్ళో లాయర్ ఆయన. ఆమె ఈ ఊళ్ళో private school teacher, Brahmin community, ఇద్దరు బ్రాహ్మిన్సే. ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆయనకి పాపం తలకి దెబ్బ తగిలింది, వస్తుంటే రైల్లోంచి పడిపోయాడు ఆయన, తలకి పెద్ద దెబ్బ తగిలి హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకొని ఇంకా ఆయన వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. నేను వెళ్ళిపోతున్నానంటే మీటింగ్కి రావట్లేదు, దెబ్బ తగిలిందని ఫోన్ చేస్తే మా అసిస్టెంట్ తీసి, మానేయడం ఎందుకు, కట్టు కట్టించుకున్నారు కదా రండి పర్వాలేదు, సాయంత్రం దాకా చూసుకుని మ్యాచ్ ఏదైనా కుదిరితే కుదురుతుందేమో వెళ్ళండి అంటే పాపం వచ్చాడు. వచ్చాడు లక్కీగా ఆయనకి మొదటి మీటింగ్లోనే పెళ్ళి అయిపోయింది. ఇద్దరు చక్కగా పద్ధతిగా కూర్చున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు. చాలా సంతోషమైంది నాకు. అలా కొన్ని కొన్ని పెళ్ళిళ్ళు ఉంటాయి. కపూర్ అని నార్త్ ఇండియన్, ఇందిరా అని ఆమె తెలుగు ఆవిడ, బ్రాహ్మిన్ కమ్యూనిటీ, కన్వర్టెడ్ క్రిస్టియన్, ఆమె క్రిస్టియన్గా కన్వర్ట్ అయ్యారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఆయనకి హిందీ తప్ప తెలుగు పెద్దగా రాదు, ఈమెకి తెలుగు తప్ప హిందీ పెద్దగా రాదు. అయినా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఎలా మాట్లాడుకుంటారు, మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం లేదా అంటే ఆమె ఏం చెప్పిందంటే మాది లవ్ లాంగ్వేజ్ అండి అని చెప్పింది.
ఓహ్!
అరవై ఏళ్ల వయసులో, ఆయనకి సిక్స్టీ ఫైవ్ ఏమో, ఆమెకి సిక్స్టీ దగ్గర దగ్గర.
<chuckles>
మాది లవ్ లాంగ్వేజ్ అండి అంది. అలా వచ్చి రాని భాషతోటే వాళ్ళు మాట్లాడుకుంటారు. అన్నిటికంటే నాకు అందులో బాగా నచ్చిన అంశం ఏంటంటే, ఆయన ఆమెకు బ్యాంకుకి తీసుకెళ్ళి ఎలా చెక్కు రాసివ్వాలి, ఎలా డ్రా చేసుకోవాలి డబ్బులు నేర్పించాడు. ఈమె ఆయనకి వంట నేర్పించింది. చారు ఎలా పెట్టుకోవాలి, కూర ఎలా చేసుకోవాలి వంట నేర్పుతోంది. నేను వెళ్ళేప్పటికి ఆయన చారు పెడుతున్నాడు. ఎందుకమ్మా ఈయనకి ఈ వయసులో వంట నేర్పుతున్నావు, నువ్వు ఉన్నావు కదా అంటే ఆమె అమ్మ నేను ఇవాళ ఉన్నాను, రేపు లేకపోవచ్చు, నాకు అరవై ఏళ్ళు వచ్చాయి కదా, ఎవరు ముందో ఎవరు వెనకో చెప్పలేరు కదా, అంచేత నేను పోతే ఈ డెబ్బై ఏళ్ల వయసులో ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోలేడు కదా, కాబట్టి ఆయన వంట ఆయన వండుకు తినడమైనా ఆయనకి తెలియాలి కాబట్టి నేను వంట నేర్పుతున్నాను. అలాగే ఆయన కూడా ఏమన్నాడంటే, ఈమెకి నేనుండగా నేను బ్యాంక్ వెడతాను, డబ్బులు తెస్తాను, పోషిస్తాను, అయిపోయిందండి. రేపు పొద్దున్న నేనే ముందు పోతే ఆమె పరిస్థితి ఏంటి, బ్యాంక్ వెళ్ళి డబ్బులు డ్రా చేసుకోవడమైనా తెలియాలి కదా, అందుకని బ్యాంక్ వెళ్ళి చెక్ ఎలా రాయాలి, ఎవరికి ఇవ్వాలి ఏంటి చూపిస్తున్నాను అని ఆయన చెప్పాడు. ఎంత అద్భుతమైన ఆలోచన. మా వాళ్ళు ఎవరికీ లేదు అలాంటి ఆలోచన. ఎంతసేపు ఇవాళ ఏమొస్తుందని ఆడవాళ్ళు చూస్తారు, ఈమె వల్ల నాకేంటి లాభం అని మగవాళ్ళు చూస్తారు. కొంతమంది ఓల్డేజ్ హోమ్ నుంచి కూడా ఫోన్ చేస్తుంటారు. అంటే నేను ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నానండి, నువ్వు ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నావు, రేపు పొద్దున పెళ్లి చేసుకుంటే ఆమె ఎక్కడ ఉంటుందయ్యా, మరి నువ్వు బయట వేరే వచ్చి కాపురం పెడతావంటే, నాకు అంత పెట్టే స్తోమత లేదండి, నాకు ఏదో ఐదు వేలు పదివేలు పెన్షన్ వస్తే ఆ పెన్షన్ పెట్టుకొని ఇక్కడ ఉంటున్నాను ఓల్డేజ్ హోమ్లో. ఆమెకు పెన్షన్ ఉండి ఆమెకి ఇల్లు అది ఉంటే చెప్పండి, నేను పెళ్లి చేసుకుని ఆవిడ ఇంటికి వెళ్తా.
అదొక
అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు అలాంటి వాళ్ళు కూడా. అంటే ఆమె నన్ను పోషించాలి, నేను ఆమెను పోషించలేను కదా, అంచేత ఆమె నన్ను పోషిస్తే నేను అడతా.
ఆడవాళ్ళు ఒప్పుకోరు కదా, దానికెందుకు వాళ్ళెందుకు ఒప్పుకుంటారు?
ఒప్పుకోరు కదా, ఒప్పుకోరు. అయినా వాడు ఆశ చావదు కదా, ఏమో ప్రయత్నం చేద్దామని ఉంటుంది. ఎవరు ఒప్పుకుంటారండి అరవై ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుని వాడి బాధ్యత నేను పడాలని ఎట్లా అనుకుంటాను అని అనుకుంటారు అందరూ. అంచేత అలాంటి వాళ్ళు ఉంటారు.